తెలుగు ముచ్చట్లు వార్తలకు స్వాగతం వార్తలు చదువుతున్నది మీ ప్రణవి బాబు నీలాగా కు వెన్నుకోటు పొడవలేదు మోసాలకు బాబు కేరాఫ్ నోరు అదుపులో లేకపోతే రాణ దెబ్బలు తప్పదు నేను ఎలాంటి వాడినో ప్రజలకు తెలుసు బాబు సర్టిఫికేట్లు నాకు అవసరం లేదు బాబుపై మంత్రి పెద్దిరెడ్డి గరం గరం తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న విమర్శలపై రాష్ట్ర మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదివారం గరంగరంగా మండిపడ్డారు పొంగనూరులో జరిగిన సభలో మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు లాగా మామకు రాష్ట్ర ప్రజలకు చిత్తూరు జిల్లాకు వెన్నుపోటు పొడవలేదన్నారు పాపల పెద్దిరెడ్డి అనడం ఇసుక మైనింగ్ తీసేశానని పీలేర్లో మాట్లాడతావా చంద్రబాబుకు సిగ్గు ఎగ్గు లేదని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఏం చేశావో చెప్పమంటూ మంత్రి పెద్దిరెడ్డి మండిపడ్డారు కుప్పంలో ఎలాంటి అభివృద్ధి చేపట్టకపోవడంతో వైఎస్ఎస్సిపి ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో ఎంతో అభివృద్ధి చేపట్టిందని కుప్పంకు హంద్రనీవా నీటిని తరలించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డినని స్పష్టం చేశారు చంద్రబాబు అధికారం కోసం బిడ్డని ఇచ్చిన మామ ఎన్టీఆర్ను గద్దెదింపి మద్యపాన నిషేధాన్ని రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఎత్తేశాడు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు బాబు నెరవేర్చలేదని మంత్రి పెద్దిరెడ్డి తూర్పురబట్టారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మేనిఫెస్టోను అమలు చేసి తిరిగి ఎన్నికలకు ధైర్యంగా వెళ్తున్నామని స్పష్టం చేశారు బాబు వస్తే జాబు నినాదంతో అధికారంలోకి రాగానే రెండు లక్షల మంది పేద కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసేశావు గుర్తులేదా చంద్రబాబు అంటూ నిలదీశారు నేను ఎలాంటి వాడినో ఎలాంటి అభివృద్ధి చేస్తున్నానో జిల్లా ప్రజలకు తెలుసని చంద్రబాబు సర్టిఫికేట్లు అవసరం లేదన్నారు చంద్రబాబు నైరాశ్యంతో ఇక అధికారంలోకి రాలేమన్న ఆక్రోషంతో ఇష్టం వచ్చినట్లు నన్ను ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఇక సహించమని చంద్రబాబుకు రాళ్ల దెబ్బలు తప్పదు జాగ్రత్త అంటూ మంత్రి పెద్దిరెడ్డి హెచ్చరించారు బాబు ఏ పని చేయకుండా తిరిగి పది సంవత్సరాల తర్వాత ప్రజలను మోసగించేందుకు కొత్త ఎత్తుగళ్లతో ఓట్ల కోసం చూస్తున్నాడని వస్తున్నాడని ప్రజలు వీటిని గమనించండి అని అన్నారు జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను పరిశీలించి వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయండి జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు కృషి చేయండి మంత్రి పెద్దిరెడ్డి పిలుపునిచ్చారు ప్రతి ఇంటికి ఒక బెంచ్ కార్ తీసిస్తాడు లేదా ఒక కేజీ బంగారు ఇస్తా అంటాడు లేదా ప్రతి మహిళకు మీ బ్యాంక్ రుణాలు కట్టేదే కాకుండా బంగారు రుణాలు కట్టేదే కాకుండా ప్రతి ఒక్కరికి ఈ కేజీ బంగారుతో నగలు కూడా నేనే చేసిస్తా అంటాడు మరి ఇంటికి ఒక ఉద్యోగం అని గతంలో చెప్పాడు ఇచ్చింది లేదు ఆయన అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగు తర్వా తర్వాత అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రెండు లక్షల పై చీరుకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తీసేయడం జరిగింది అంత పేద పిల్లలే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తారు మరి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది ఏమో అప్పుడేమో ఎన్నికల ముందేమో ఇంటికి ఉద్యోగం అన్నాడు గోడల మీదంతా బాబు వస్తే జాబు వస్తుందని రాశాడు ఇవన్నీ జరిగాయని అని అడుగుతున్నాను అప్పుడు చేయలేదు రెండు వేల పద్నాలుగులో చేయలేదు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీ ముందుకు వస్తూ ఉన్నాడు మీరు కన్నా మోసపోతే తప్పకుండా మళ్ళా మనం పది సంవత్సరాలు ఎన్నికపోతాం జరిగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసే సంక్షేమ పథకాలు కూడా నిలిచిపోతాయి మీరు దయచేసి ఆలోచన చేయండి నేను అడుగుతూ ఉన్నాను ఏదైనా ఈరోజు మనం ఇస్తా ఉన్నాం గర్వంగా మనం మనకు వ్యతిరేకంగా ఉండే ఇంటికి కూడా పోయి తలుపు తట్టి అయ్యా మాకు ఓటేయండి అని అడుగుతాం ఎందుకంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు అర్హత కల్పించాడు ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేశాడు పార్టీలు చూడలేదు ఆ రోజు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు అది గమనించడం లేదు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు పెట్టాడు ఆ కమిటీలు మీ వార్డుకు ఒక జన్మభూమి కమిటీ మండలానికి ఒక జన్మభూమి కమిటీ జిల్లా స్థాయిలో జన్మభూమి కమిటీ పెట్టి ఆ కమిటీలో మనకి ఇచ్చే ఒకగారో ఇల్లు ఒకరో పెన్షను వారికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు ఆ కమిటీ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు వారు అందరూ కూడా వాళ్ళకు కావాల్సిన వారు లేదా వాళ్ళకి ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళకు లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లు పేదల కోసమే ఒక కులబద్దగా తీసుకొని పేదలందరికీ అర్పు లేని వారికి అందరికీ ఇచ్చే పరిస్థితి ఆ రోజు జరగలేదని కూడా మీకు మనం చేస్తూ ఉన్నాను రేపు మళ్ళీ అదే రిపీట్ అవుతుంది రేపు మళ్ళీ తిరిగి అదే జరుగుతుంది అంతేత మీరు ఎవరు మీకు సహాయం చేశారు ఎవరు ఇంతగా మీకోసం తాపత్రయ మీకు అంతా తెలుసు రెండు సంవత్సరాలు కరోనాతో పోతే కూడా క్రమం తప్పకుండా మీకు చెప్పిన మాటలు అన్నీ కూడా నెరవేర్చాడు దాదాపు ఎన్నికల మేనిఫెస్టోలో తొంభై తొమ్మిదిన్నర శాతం మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది ఏ ముఖ్యమంత్రి కూడా అధికారం లేకొచ్చిన మరుస రోజే ఎన్నికల హామీలు నెరవేర్చాలని పూనుకోడు మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన మొదటి రోజుల నుంచే మంత్రులందరూ కూడా మీరు కూడా మీ టేబుల్ మీద ఆ మేనిఫెస్టో పెట్టుకోవాలా మనం ఎన్నికల్లో వచ్చిన హామీలన్నీ నెరవేర్చమా లేదా అని రోజువారీ బేరేజ్ చేసుకోవాలా ఏదైనా తప్పు పలు ఉంటే మీ నియోజకవర్గాల్లో కూడా మీరు అసలు ఎవరైనా తప్పు అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి వారికి ఇస్తామని చెప్పండి ఆ విధంగా జనవరిలోనూ జూ జూలైలోనూ మనం ఇస్తా ఉన్నాం ఇప్పుడు ఎవరో ఏదో ఒకరో ఇద్దరు తప్పు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తాను ఆర్పులందరికీ మరి ఆ రోజు ఏది జరగలేదు రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మరి మనం భరించలేం వారు ఏం చేస్తారు ఏం చెప్తారు నిన్న చెప్తాను పీలర్ సభలో రామచంద్రారెడ్డి అంటే పెద్దిరెడ్డి పొద్దున్నే ఇసుక ఒక లోటు తింటాడు మధ్యాహ్నము ఏం చెప్పాడు అది మధ్యాహ్నం గ్రా మైనింగ్ తింటాడు రాత్రి ఇరిగేషన్ శాఖ తింటాడు అని నీకు అసలు సిగ్గులే ఎగ్గు లేదు మాట్లాడేదానికి ఏది లేదు నేను పలా చేసిన ఈ రాష్ట్రానికని లేదు ఈ ప్రాంతానికని లేదు ఈరోజు కుప్పంకు మనం అందినివారి నీళ్ళు ఇస్తూ ఉన్నాం ఇప్పుడు పోతూ ఉన్నాయి కుప్పంకు మన ప్రాంతం అంతా కూడా ఇస్తూ ఉన్నాం మరి నువ్వు ఎందుకు చేయలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు కుప్పానికి ఏమి కూడా చేయకుండా ఈరోజు మనం అన్నీ కూడా చేస్తూ ఉంటే నువ్వు వరుసగా అన్నీ ఓడిపోయావు అక్కడ ఎంపీటీసీలు పోయినారు మండల ప్రెసిడెంట్లు జడ్పీటీసీలు మున్సిపాలిటీ అన్నీ కూడా ఓడిపోయి సిగ్గు లేకుండా ఇంకా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు లేదా మన ప్రాంతంలో మన జిల్లాలో ఉన్న మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తిని ఆయన నా మీద ఇలాంటి అవాంఛనీయ మాటలన్నీ కూడా మాట్లాడాడు మరి ఇంకా ఆయన నిన్న ఇంకా ఏం మాట్లాడాడంటే పెద్దరెడ్డి పాపాల పెద్దరెడ్డి అన్నాడు నేనేం పాపాలు చేశాను నేనేమన్నా మా మామను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయినానా లేదా నేనేమన్నా నమ్మిన వాళ్ళకు మోసం చేశానా లేదా తప్పుడు మాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచి అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా ఉమ్మ చేస్తున్న వ్యక్తి నువ్వు ఏదైనా మోసకారంటే చంద్రబాబు నాయుడు కుట్రదారుడు అంటే చంద్రబాబు నాయుడు ఏదైనా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింటే చంద్రబాబు అధికారంలోని రోజుల్లోనే జరిగింటే తప్ప ఇవి ఎవ్వరు కూడా అంత ఇంత నష్టం చేయలేదని మీకు మనం చేస్తున్నాను ఈరోజు మేము దాదాపు పద్నాలుగు వేలిండ్లు ఇచ్చాం కుప్పంలో పద్నాలుగు వేలు ఇండ్లు ఇస్తే నువ్వు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నావు ఎన్ని ఇండ్లు ఇచ్చి ఉండకూడదు ఆ పేద పేదలందరినీ కూడా ఎందుకు ఇండ్లు లేకుండా చేసిందావు ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుప్పంలో మనం చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఎన్ని అయినా చేసి ఉండొచ్చు మనం ఐదు సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం పుంగనూరులో తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఈరోజు సాగునీటికి మన ప్రాజెక్టులు కడతావు అంటే అది ఇరిగేషన్ రాత్రి భోంచేస్తాడంట వీడికి సిగ్గు లేదు మాట్లాడే పసలు లేదు పసలేని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ముఖ్యంగా మన జిల్లా ప్రజలు బుద్ధి చెప్పాలా ఈ ఒక్క సీటు కూడా తెలుగుదేశం పార్టీకి వస్తే మన మన కాళ్ళను మనం నరుక్కున్నట్లయితుంది మన అభివృద్ధిని మనం తప్పుదోవ పట్టించినట్లయితుంది మన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తుంది ఈ చంద్రబాబు మోసకారి మాటలను నమ్మద్దండి తప్పకుండా అతను ఏం మాట్లాడినా ఏం చేసినా ఈరోజు నైరాశ్యంలో మాట్లాడుతూ ఉన్నాడు అధికారంలోకి రాలేను అని దూషణ పర్వానికి దిగాడు నువ్వు ఏదైనా చేసింటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాలు అవి చెప్పుకోవాలి ఈరోజు మనం ఫెస్టివల్ తొంభై తొమ్మిదిన్నర శాతం మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది ఏ ముఖ్యమంత్రి కూడా అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే ఎన్నికల హామీలు నెరవేర్చాలని పునుకోడు మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన మొదటి రోజుల నుంచే మంత్రులందరూ కూడా మీరు కూడా మీ టేబుల్ మీద ఆ మేనిఫెస్టో పెట్టుకోవాలా మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చమా లేదా అని రోజువారీ బేరేజ్ చేసుకోవాలా ఏదైనా తప్పు ఉంటే మీ నియోజకవర్గాల్లో కూడా మీరు అసలు ఎవరైనా తప్పు అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి వారికి ఇస్తామని చెప్పండి ఆ విధంగా జనవరిలోనూ జూన్ జూలైలోనూ మనం ఇస్తా ఉన్నాం ఇప్పుడు ఎవరో ఏదో ఒకరు అరవై ఇద్దరు తప్పు అంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తాను అర్హులందరికీ మరి ఆ రోజు ఏది జరగలేదు రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మరి మనం భరించలేము వారు ఏం చేస్తారు ఏం చెప్తారు నిన్న చెప్తాను పీలేరు సభలో రామచంద్రారెడ్డి అంటే పెద్దిరెడ్డి పొద్దున్నే ఇసుక ఒక లోటు తింటాడు మధ్యాహ్నం గ్రా మైనింగ్ తింటాడు రాత్రి ఇరిగేషన్ శాఖ తింటాడు అని నీకు అసలు సిగ్గులే ఎగ్గు లేదు మాట్లాడేదానికి ఏది లేదు నేను పలా చేసిన ఈ రాష్ట్రానికని లేదు ఈ ప్రాంతానికని లేదు ఈరోజు కుప్పంకు మనం అందిని వారి నీళ్ళు ఇస్తూ ఉన్నాం ఇప్పుడు పోతా ఉన్నాయి కుప్పంకు మన ప్రాంతం వద్ద కూడా అందిరిని వాడి నీళ్ళు ఇస్తూ ఉన్నాం మరి నువ్వు ఎందుకు చేయలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు కుప్పానికి ఏమి కూడా చేయకుండా ఈరోజు మనం అన్నీ కూడా చేస్తూ ఉంటే నువ్వు వరుసగా అన్నీ ఓడిపోయావు ఆడ ఎంపీటీసీలు పోయినారు మండల ప్రెసిడెంట్లు జెడ్పీటీసీలు మున్సిపాలిటీ అన్నీ కూడా ఓడిపోయి సిగ్గు లేకుండా ఇంకా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు లేదా మన ప్రాంతంలో మన జిల్లాలో ఉన్న మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తి నేను ఆయన నా మీద ఇలాంటి అవాంఛనీయ మాటలన్నీ కూడా మాట్లాడాడు మరి ఇంకా ఆయన నిన్న ఇంకా ఏం మాట్లాడాడంటే పెద్దరెడ్డి పాపాల పెద్దరెడ్డి అన్నాడు నేనేం పాపాలు చేశాను నేనేమన్నా మా మామను వెన్నుపోటు పడితే అధికారం లేకొచ్చి ముఖ్యమంత్రి అయినానా లేదా నేనేమన్నా వాళ్ళకు మోసం చేశానా లేదా తప్పుడు మాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచి అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా ఉమ్మ చేసిన వ్యక్తి నువ్వు ఏదైనా మోసకారంటే చంద్రబాబు నాయుడు కుట్రదారుడు అంటే చంద్రబాబు నాయుడు ఏదైనా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింటే చంద్రబాబు అధికారంలోని రోజుల్లోనే జరిగింటే తప్ప ఇవి ఎవ్వరు కూడా అంత ఇంత నష్టం చేయలేదని మీకు మనం చేస్తూ ఉన్నాను ఈరోజు మేము దాదాపు పద్నాలుగు వేలు ఇండ్లు ఇచ్చాం కుప్పంలో పద్నాలుగు వేలు ఇండ్లు ఇస్తే నువ్వు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నావు ఎన్ని ఇండ్లు ఇచ్చి ఉండకూడదు ఆ పేద పేదలందరినీ కూడా ఎందుకు ఇండ్లు లేకుండా చేసిందావు ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుప్పంలో మనం చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఎన్నైనా అయినా చేసి ఉండొచ్చు మనం ఐదు సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం పుంగనూరులో తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఈరోజు సాగునీటికి మన ప్రాజెక్టులు కడతామంటే అది ఇరిగేషన్ రాత్రి భోంచేస్తాడంట వీడికి సిగ్గు లేదు మాట్లాడే పసలు లేదు పసలేని మాట్లాడి కూడా మాట్లాడుతూ ఉన్నాడు తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ముఖ్యంగా మన జిల్లా ప్రజలు బుద్ధి చెప్పాలా ఇక ఒక్క సీటు కూడా తెలుగుదేశం పార్టీకి వస్తే మన మన కాళ్ళను మనం నరుక్కున్నట్లయితుంది మన అభివృద్ధిని మనం తప్పుదోవ పట్టించినట్లయితుంది మన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తుంది ఈ చంద్రబాబు మోసకారి మాటలను నమ్మద్దండి తప్పకుండా అతను ఏం మాట్లాడినా ఏం చేసినా ఈరోజు నైరాశ్యంలో మాట్లాడుతూ ఉన్నాడు అధికారంలోకి రాలేను అని దూషణ పర్వానికి దిగాడు నువ్వు ఏదైనా చేసింటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాలు అవి చెప్పుకోవాల ఈరోజు మనం చెప్తా ఉన్నాం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లేని పిల్లల కోసం విద్యా దీవిన వసతి దీవిన మన రోజువారీ మెను పెట్టి గోరుముద్ద అని చెప్పి కూడా పెట్టి అన్ని ఇన్ని సంక్షేమ పథకాలు ఓట్లు లేని పిల్ల పిల్లల కోసమే చేసినాడంటే నువ్వు ఏం చేస్తావు నాడు నీళ్లు స్కూల్సు ఊరికే రంగు పూసావంటాడు బుద్ధన్నా ఉంది అంత వయసు ఉంది ఆ వయసులో మాట్లాడాల్సిన మాటల మీ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలో చదవాల రాని వచ్చి రాని తెలుగులో మాట్లాడతాడు వాళ్ళ లోకేష్ గారు మరి ఈయన ఈయడేమో ఈయనకి ఇంగ్లీష్ రాదు ఏం కాదు బ్రీఫ్డ్ మీ బ్రీఫ్డ్ మీ అని చెప్పిందంతా మీరు టీవీలో చూశాడు ఈ ఆ ఓట్ల కోట్లు కేసులు దొరికిపోయి ఇతను కూడా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఒకటే చెప్తాను చంద్రబాబు నాయుడికి ఈ రాష్ట్రంలో నువ్వు అధికారం లేక రావు ఈ జిల్లాలో కుప్పంలో సహా కుప్పంతో సహా అన్ని స్థానాలు కూడా మేము గెలుస్తాము నీకు దమ్ముంటే ఎన్నికల్లో పోరాడు ఈ ఇట్లా చౌకబారు మాటలు మాట్లాడి నిన్ను నువ్వు తగ్గించుకోవద్దు చంద్రబాబు నాయుడు అని బుద్ధి చెప్తా ఉన్నా నీకు ఇంకా ఎక్కువగా మాట్లాడేవనుకో రాళ్ళ దెబ్బలు తప్పవని కూడా నేను చెప్తా ఉన్నాను అంత నీచంగా మాట్లాడే పరిస్థితి చంద్రబాబుకు దాపరించిందంటే ఇలాంటి వ్యక్తులు మన జిల్లా నుంచి ముఖ్యమంత్రులై మామను వెన్నుపోటు పొడిస్తే అధికారం తీసుకొని మన చెడ్డ పేరు తెచ్చారు చిత్తూరు జిల్లా వాసులు అంటే వెన్నుపోటుదారులా నువ్వొక్కడో వెన్నుపోటుదారుడు ఈ జిల్లాకు కూడా వెన్నుపోటు పొడిచావు కుప్పానికి కూడా వెన్నుపోటు పొడిచావు రోజు ఒక అభివృద్ధి కార్యక్రమాలని కుప్పంలో జరుగుతూ ఉన్నాయంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి చలవని నువ్వు తెలుసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాను అంతే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా చంద్రబాబు ఏం చెప్పినా అది చేయుడు ఎన్నికల తర్వాత ముందే మోసపోయి మీరు ఓట్లేసే పరిస్థితి చేస్తే మీ కాలం మీరు నరుక్కునేట్లయితుంది తప్పకుండా మనం అభివృద్ధి కావాలన్నా సంక్షేమ పథకాలు కావాలన్నా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే అది మనకు జరుగుతాయి జరిపిస్తామని కూడా మీకు మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను